TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన అనంతరం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ఎస్సీ వర్గీకరణ బిల్లుకు అసెంబ్లీలో ఆమోదం తెలిపిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రుల చిత్ర పటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం కొత్త బస్టాండ్ వద్ద, పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్మలజగ్గారెడ్డి సమక్షంలో టపాసులు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, పట్టణ అధ్యక్షులు జార్జ్, మండల అధ్యక్షులు బుచ్చిరాములు మరియు హాఫిజ్ షేక్ షఫీ, కిరణ్ గౌడ్, ఉదయ్ భాస్కర్, నవాజ్ తాహేర్, బాబా హష్మీ, కసిని రాజు, ప్రదీప్ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ సంగారెడ్డిలో మరి ఈరోజు పిసిసి గారి ఆదేశాల మేరకు మరి కార్యక్రమం చే జరిగింది. ఈ కార్యక్రమానికి టౌన్ ప్రెసిడెంట్ జార్జి గారు, కిషన్ సేఠ్ గారు, అలాగే షఫీ గారు, కిరణ్, మిగతా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్, మహిళా మహిళా సంఘాలందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చరిత్రలో అక్షరాలు బంగారు అక్షరాలతో లిఖించబడే అదేవిధంగా మరి ఈరోజు మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఫార్టీ టూ పర్సెంట్ బీసీ కులగణన చేసిన తర్వాత డిక్లేర్ చేయడం అనేది చాలా సంతోషం. మరి అలాగే ఎస్సీ సబ్ ప్లాన్ కూడా, సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది. ఇన్ని రోజుల చరిత్రలో ఇంత ధైర్యం చేసి ఇంత క్షుణ్ణంగా పరిశీలించి చేయడం అనేది చాలా సంతోషం. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఏ రోజైతే మాట అన్నారో ఆ మాటను తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు మరి దాన్ని సీరియస్గా తీసుకొని బీసీలకు న్యాయం చేయాలి, బీసీలకు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఈ కమిటీ వేయడం జరిగింది. మరి సంగారెడ్డి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా మరి చాలా హర్షిస్తున్నారు. మరి ప్రతిపక్షాలు కూడా మరి సామూహికంగానే మేము కూడా దీనికి మద్దతు ఇస్తామని తెలపడం జరిగింది. వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా పిసిసి గారు రావడం, బీసీగా ఉండి ఈ బీసీలకి ఈ ఇంత మంచి న్యాయం చేసినందుకు మా తరపున అందరి తరపున పిసిసి గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మిగతా కమిటీ మెంబర్లు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ప్రజలారా, ఇంత మంచి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మనకు మరి ఎంతో అండగా ఉంటుంది. ముందు ముందు కూడా మనకు అన్ని సదుపాయాలు కల్పించిన పార్టీని మనం బలోపేతం చేయడానికి మీ అందరికీ మరి అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ వల్ల గతంలో వాళ్ళు ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో మీటింగ్లు పెట్టి, ఎన్ని ధర్నాలు చేసినా ఏ పార్టీ కూడా ఇంత సునాయాసంగా, ఇంత ఈజీగా, ఎంత కష్టమైనా మన మన కోసం కాంగ్రెస్ పార్టీ చేసి పెట్టింది. కాబట్టి ఇది ఆదర్శంగా మొత్తం భారతదేశం కూడా మన తెలంగాణ ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాల్లో కూడా చేసే విధంగా ఒక మార్గాన్ని మనం చూపించినాము. మరి దానికి అందరూ కూడా కృతజ్ఞత భావంతో ఉండి మనము మన ముఖ్యమంత్రికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ప్రతి జిల్లాలో, ప్రతి కాన్స్టిట్యున్సీ, ముఖ్యంగా మండలాల్లో, గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రజలందరినీ కూడా మరి ఉత్సాహపరిచి వాళ్ళలో కూడా మంచి ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకొని వాళ్ళకు అవగాహన కల్పించే విధంగా మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ పండగ సంబరాలుగా రోజుకు రోజు కూడా ప్రతి విలేజ్లో, మండలంలో చేయడానికి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆదేశాలు ఇచ్చింది. తప్పకుండా ఆదేశాలు సూచన మేరకు మేము చేస్తామని తెలియజేస్తున్నాం.